ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 30 డిసెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పాపభారం నుండి తేలికగా అయ్యేందుకు నమ్మకస్తులుగా అవ్వండి. నిజాయితీతో మీ కర్మల కథను రాసి తండ్రికిస్తే క్షమించబడతారు. ప్రశ్న: సంగం యుగంలో పిల్లలైన మీరు ఏ బీజాన్ని నాటరాదు? జవాబు: దేహాభిమానమనే బీజము. ఈ బీజం నుండి అన్ని వికారాల వృక్షం మొలకెత్తుతుంది. ఈ సమయంలో ప్రపంచమంతటా పంచవికారాల వృక్షాలు పెరిగి ఉన్నాయి. అందరూ కామక్రోధాల బీజాలను నాటుతూ ఉంటారు. తండ్రి ఆదేశమిస్తున్నారు, పిల్లలు యోగబలం ద్వారా పావనంగా అవ్వండి. ఈ బీజాలు నాటటం మానేయండి. పాట: మిమ్మల్ని పొంది మేము సర్వము పొందుకున్నాము. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. ఇప్పుడు కొంతమందే ఉన్నారు. పోను పోను పిల్లలు చాలామంది అవుతారు. ఇప్పుడు ప్రాక్టికల్గా కొద్దిమందే అయ్యారు. అయినా ప్రజాపిత బ్రహ్మ అయితే అందరికీ తెలుసు కదా. పేరే ప్రజాపిత బ్రహ్మ. అనేక మంది ప్రజలున్నారు. అన్ని ధర్మాల వారు వీరిని తప్పకుండా ఒప్పుకుంటారు. అతని ద్వారానే మనుషులు రచింపబడ్డారు. బాబా అర్థం చేయిస్తున్నారు. లౌకిక తండ్రిని కూడా హద్దు బ్రహ్మ అని అంటారు. ఎందుకంటే వారి వంశం కూడా తయారవుతుంది కదా. ఇంటి పేరుతో వంశం కొనసాగుతూ ఉంటుంది. అతను హద్దు తండ్రి, ఇతను బేహద్దు తండ్రి. ఇతని పేరు ప్రజాపిత. ఆ లౌకిక తండ్రి పరంపిత ప్రజలను రచిస్తాడు. కొంతమంది రచించనే రచించరు. ఇతను తప్పకుండా రచిస్తాడు. ప్రజాపిత బ్రహ్మకు సంతానం లేదని ఎవరైనా అంటారా? ప్రపంచమంతా ఇతని సంతానమే. మొట్టమొదటి వారు ప్రజాపిత బ్రహ్మయే. ముస్లింలు కూడా ఎవరినైతే యాడమ్ బీబీ అని అంటారో అది ఎవరో ఒకరికి వర్తిస్తుంది కదా. వీరే యాడమ్ ఈవ్. ఆదిదేవుడు ఆదిదేవి అని పిలిచేది కూడా ఈ ప్రజాపిత బ్రహ్మనే. అన్ని ధర్మాల వారు వీరిని అంగీకరిస్తారు. తప్పకుండా ఒకరేమో హద్దు తండ్రి, రెండోవారు బేహద్దు తండ్రి. ఈ అనంతమైన తండ్రి అనంతమైన సుఖం నిచ్చేవారు. మీరు పురుషార్థం చేసేది కూడా అనంతమైన స్వర్గ సుఖం కొరకే. ఇక్కడ అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖ వారసత్వాన్ని పొందేందుకు వచ్చారు.
స్వర్గంలో అనంతమైన సుఖము, నరకంలో అనంతమైన దుఃఖమని కూడా అనవచ్చు. దుఃఖాలు కూడా చాలా వస్తాయి. అయ్యో అయ్యో అని ఆక్రందనలు చేస్తూ ఉంటారు. తండ్రి మీకు విశ్వమంతటి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయించారు. పిల్లలైన మీరు సన్ముఖంలో కూర్చుని ఉన్నారు. పురుషార్థం కూడా చేస్తారు. తల్లి తండ్రి ఇరువురూ కూడా ఇతడే. పిల్లలు అనేక మంది ఉన్నారు. బేహద్దు తల్లి తండ్రితో ఎవరూ శత్రుత్వం ఉంచుకోరు. తల్లి తండ్రితో చాలా సుఖం లభిస్తుంది. మీరు తల్లి తండ్రి అని కూడా మహిమ కూడా చేస్తారు. ఇది పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఇతర ధర్మాల వారంతా తండ్రిని మాత్రమే పిలుస్తారు, తల్లి తండ్రి అని అనరు. ఇక్కడ మాత్రమే మీరు మాతా పిత మేము పిల్లలము అని పాడతారు. మనం చదువుకుని మానవుల నుండి దేవతలుగా, ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నామని పిల్లలైన మీకు తెలుసు. తండ్రి నావికుడే కాదు, తోట యజమాని కూడా. ఇక బ్రాహ్మణులైన మీరంతా అనేక రకాల తోటమాలులు. మొఘల్ గార్డెన్కు కూడా తోటమాలి ఉంటాడు కదా, అతని జీతం చాలా ఎక్కువగా ఉంటుంది. మాలీలు కూడా నెంబర్ వార్గా ఉన్నారు కదా. ఒక్కొక్క తోటమాలి చాలా మంచి మంచి పుష్పాలను తయారు చేస్తాడు. పుష్పాలలో ఒకటి రాజా పుష్పం కూడా ఉంటుంది. సత్యుగంలో రాజు రాణి పుష్పాలు కూడా ఉన్నాయి కదా. ఇక్కడ భలే మహారాజులు మహారాణులు ఉన్న పుష్పాలుగా లేరు. పతితులైనందున ముళ్ళగా అయిపోతారు. దారిలో పోతూ పోతూ ముళ్లతో గ్రుచ్చి పారిపోతూ ఉంటారు. వారిని అజామిలుడని కూడా అంటారు. అందరికంటే ఎక్కువ భక్తి కూడా మీరే చేస్తారు. వామమార్గంలోకి దిగిపోయిన వారి చిత్రాలు ఎంత అసహ్యంగా తయారు చేశారో చూడండి. చిత్రాలు చూస్తే దేవతలవే, అవన్నీ వామమార్గ చిత్రాలు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ విషయాలు అర్థం చేసుకున్నారు. మీరిప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. మనము వికారాల నుండి చాలా దూరం అయిపోతాము. బ్రాహ్మణులు పరస్పరంలో సోదరి సోదరులు. వికారాలకు వశమవ్వటం చాలా గొప్ప నేరమవుతుంది. మీ పేరే చెడిపోతుంది. అందువలన బాల్యం నుండి ఏవైనా చెడు పనులు చేసి ఉంటే అవి బాబాకు వినిపిస్తే సగం క్షమించబడతాయి. గుర్తుంటాయి కదా, ఫలానా సమయంలో నేను ఈ మురికి పని చేశానని తండ్రికి రాసి ఇవ్వండి. నిజాయితీ గలవారు, విశ్వాసపాత్రులు బాబా మేము ఈ మురికి పనులు చేశాము, క్షమించమని రాసి ఇస్తారు. తండ్రి అంటున్నారు, క్షమాపణ ఉండదు. కానీ సత్యం తెలిపినందున వారు తేలికైపోతారు. అంతేకాని మర్చిపోరు, మర్చిపోలేరు.
ఇక ముందు అటువంటి పని చేయకుండా ఉండేందుకు సావధానపరుస్తారు. కానీ మనసు తప్పకుండా తింటూనే ఉంటుంది. బాబా, మేము అజామిలుని వలె ఉండేవారమని అంటారు. అది ఈ జన్మలోని విషయమే. ఇది కూడా ఇప్పుడు మీకు తెలుసు. వామ మార్గంలోకి వచ్చి ఎప్పుడు పాపాత్ములుగా అయ్యారు? ఇప్పుడు తండ్రి మళ్ళీ మనల్ని పుణ్యాత్ములుగా చేస్తున్నారు. పుణ్యాత్ముల ప్రపంచమే వేరుగా ఉంటుంది. భలే ప్రపంచం ఒకటే అయినా రెండు భాగాలని మీరు అర్థం చేసుకున్నారు. మొదటిది పుణ్యాత్ముల ప్రపంచం, దానిని స్వర్గమని అంటారు. రెండవది పాపాత్ముల ప్రపంచం, దానిని నరకము, దుఃఖధామమని అంటారు. సుఖ ప్రపంచము మరియు దుఃఖ ప్రపంచము. దుఃఖ ప్రపంచంలోని వారంతా ముక్తిని కలిగించి ఇంటికి తీసుకెళ్ళమని అరుస్తూ పిలుస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళి అలాగే అక్కడే కూర్చోమని, మళ్ళీ పాత్రను అభినయించేందుకు రావాలని కూడా పిల్లలకు తెలుసు. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా పతితంగానే ఉంది. ఇప్పుడు తండ్రి ద్వారా మీరు పావనంగా అవుతున్నారు. మీ లక్ష్యం మీ ముందే నిలబడి ఉంది. ఇతరులెవ్వరూ ఈ లక్ష్యంను చూపించలేరు. ఇలా తయారవుతూ ఉన్నామని ఎవరూ చెప్పరు. తండ్రి అంటున్నారు, పిల్లలు, ఈ చిత్రంలోని వారు మీరే. కానీ ఇప్పుడు ఇలా లేరు. పూజ్యులుగా ఉండేవారు ఇప్పుడు పూజారులుగా అయ్యారు. మళ్ళీ పూజ్యులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. తండ్రి ఎంత మంచి పురుషార్థం చేయిస్తారు. నేను రాకుమారునిగా అవుతానని ఈ బాబా భావిస్తారు కదా. ఇతడు నెంబర్ 1లో ఉన్నాడు. ఆయన సదా స్మృతిలో ఉండలేడు, మర్చిపోతూ ఉంటాడు. ఎవరు ఎంత శ్రమ చేసినా ఇప్పుడే ఆ స్థితి రాదు. యుద్ధ సమయంలో కర్మాతీత స్థితి వస్తుంది. పురుషార్థమైతే అందరూ చేయాల్సిందే కదా, ఇతడు కూడా చేయాలి. కల్పవృక్ష చిత్రంలో బాబా చిత్రం ఎక్కడుంది? అత్యంత పైభాగంలో నిల్చుని ఉన్నాడు. మళ్ళీ వృక్షం క్రింద కూర్చుని తపస్సు చేస్తున్నాడు. ఎంతో సులభంగా అర్థం చేయిస్తున్నారు. ఈ విషయాలన్నీ స్వయంగా తండ్రి తెలిపిస్తున్నారు. ఇంతకుముందు ఇతనికి కూడా తెలియదు. తండ్రి ఒక్కరే జ్ఞానసాగర్లు. అందరూ వారినే ఓ పరంపిత పరమాత్మ, మీరు వచ్చి మా దుఃఖాన్ని హరించండి అని స్మృతి చేస్తారు. బ్రహ్మ, విష్ణు, శంకర్లేమో దేవతలు. మూలవతనంలో ఉండే ఆత్మలు దేవతలని అనరు. బ్రహ్మ, విష్ణు, శంకర్ల రహస్యం కూడా తండ్రి అర్థం చేయించారు. బ్రహ్మ, లక్ష్మీనారాయణులు అందరూ ఇక్కడే ఉన్నారు కదా. సూక్ష్మవతనం ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే సాక్షాత్కారం అవుతుంది.
ఈ బాబా కూడా ఫరిస్తాగా అవుతారు. సిడి చిత్రంలో పైనున్న వారే క్రింద తపస్సు చేస్తున్నారని పిల్లలకు తెలుసు. చిత్రంలో చాలా స్పష్టంగా చూపించారు. అతడు స్వయాన్ని నేను భగవంతుణ్ణని ఎక్కడ చెప్పుకుంటున్నాడు? నేను పైసాకు కొరగాకుండా ఉండేవాడిని, తతత్వం. ఇప్పుడు రూపాయికి సమానంగా అవుతున్నాను అని చెప్తున్నాడు. ఇవి ఎంత సులభంగా అర్థం చేసుకునే విషయాలు. ఎవరైనా ఏమైనా అన్నారు అంటే, చూడండి ఇతడు కలియుగ అంతిమంలో నిలబడి ఉన్నాడు కదా అని చెప్పండి. తండ్రి చెప్తున్నారు, ఇతడు శిథిలావస్థలో అనగా వానప్రస్థంలో ఉన్నప్పుడు నేను ఇతని శరీరంలో ప్రవేశిస్తాను. ఇప్పుడు రాజయోగ తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేయవారిని దేవతలని ఎలా అంటారు? రాజయోగం నేర్చుకుని లక్ష్మీనారాయణులుగా అవుతాడు. పిల్లలైన మిమ్మల్ని కూడా ఇలాంటి కిరీటదారులుగా చేస్తారు కదా. ఇతడే దేవతగా అవుతాడు. ఈ విధంగా 12-20 మంది పిల్లల చిత్రాలు కూడా ఉండవచ్చు. ఇలా తయారవుతారని చూపించేందుకు చిత్రాలు ఉంచండి. ఇంతకుముందు ఈ విధంగా దేవతలకు అలంకరించి ఫోటోలు తీశారు. ఇది అర్థం చేయించే విషయం కదా. ఒకవైపు సాధారణ ఫోటో, రెండో వైపు డబల్ కిరీటధారి. మనము ఇలా తయారవుతున్నామని మీకు తెలుసు. ఎవరి లైన్ క్లియర్గా ఉంటుందో, ఎవరు చాలా మధురంగా తయారవుతారో వారే ఇలా అవుతారు. ఇప్పుడు మానవులలో కామము, క్రోధము మొదలైన బీజాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందరిలో పంచవికారాలనే బీజాల నుండి వృక్షాలు పెరిగిపోయాయి. ఇప్పుడు తండ్రి అంటున్నారు, ఇటువంటి బీజాలు నాటకండి. సంగం యుగంలో మీరు దేహాభిమానం అనే విత్తనాలు నాటరాదు, కామబీజాన్ని నాటరాదు. అప్పుడు అర్ధకల్పం వరకు రావణుడు ఉండనే ఉండడు. ప్రతి విషయాన్ని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ముఖ్యమైన విషయం ఒక్కటే, మన్మనాభవ. తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి. అందరికంటే వెనుక ఉండేది ఇతడే, అందరికంటే ముందు కూడా ఇతడే ఉంటాడు. యోగబలంతో చాలా పవిత్రంగా అవుతాడు. ప్రారంభంలో పిల్లలకు చాలా సాక్షాత్కారాలు అయ్యేవి. భక్తి మార్గంలో నవదా భక్తి చేసినప్పుడు సాక్షాత్కారాలు అవుతాయి. ఇక్కడ వీరు అలా కూర్చుని ఉండే ధ్యానంలోకి వెళ్ళిపోతారు. దీనిని ఇంద్రశాలమని భావించేవారు. ఇది ఫస్ట్ క్లాస్ ఇంద్రజాలము. మీరాబాయ్ చాలా తపస్సు చేసేది. సాధు సత్పురుషుల సత్సంగంలో ఉండేది. ఇక్కడ సాధువులు మొదలైన వారు ఎక్కడున్నారు? ఇతడు తండ్రి కదా. అందరి తండ్రి శివబాబా ఒక్కరే. గురువుగారిని కలుసుకోవాలని అంటారు. ఇక్కడ గురువులెవ్వరూ లేరు. శివబాబా ఏమో నిరాకారులు. ఎవరిని కలుసుకోవాలనుకుంటారు? గురువుల వద్దకు వెళ్ళి కానుకలు సమర్పిస్తూ ఉంటారు.
వీరు బేహద్ అధికారి అయిన తండ్రి. ఇక్కడ కానుకల మాటే లేదు. వీరు ధనం ఏం చేసుకుంటారు? నేను విశ్వానికి యజమానిగా అవుతానని ఈ బ్రహ్మ కూడా భావిస్తాడు. పిల్లలిచ్చే ధనం మొదలైన వాటితో వారి కొరకే నివాస స్థానాలు మొదలైనవి కట్టేస్తారు. ధనంతో శివబాబాకు పని లేదు, బ్రహ్మబాబాకు కూడా అవసరం లేదు. ఈ నివాస స్థానాలు మొదలైనవి పిల్లల కొరకే. పిల్లలే వచ్చి ఇందులో ఉంటారు. కొంతమంది పేదవారు, కొంతమంది ధనవంతులు ఉన్నారు. కొంతమంది 2 రూపాయలే పంపి బాబా మాది కూడా ఒక ఇటుక పెట్టండి అని అంటారు. కొంతమంది 1000 రూపాయలు కూడా పంపుతారు. కానీ ఇరువురి భావన ఒక్కటే కనుక ఇరువురు సమానమే. పిల్లలు వచ్చి ఎక్కడైనా ఉండవచ్చు. నివాసాన్ని కట్టించిన వారు వస్తే వారిని తప్పకుండా సుఖంగా ఉంచుతారు కదా. చాలామంది బాబా వద్ద కూడా కొందరికి మర్యాద జరుగుతుందని అంటారు. వారికి మర్యాద తప్పకుండా చూపించాలి కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. కొంతమంది ఎక్కడైనా కూర్చుంటారు, కొంతమంది చాలా సున్నితంగా ఉంటారు. విదేశాల్లో ఉండేవారు పెద్ద పెద్ద భవనాలలో ఉంటారు. ఏ దేశంలోనైనా పెద్ద పెద్ద షౌకారులుగా ఉంటే భవనాలు చాలా పెద్దవి కట్టుకుంటారు. ఇక్కడకు ఎంత ఎక్కువ మంది పిల్లలు వస్తారో చూడండి. ఏ ఇతర తండ్రికి ఇలాంటి ఆలోచనలు ఉండవు. ఉంటే 10, 12, 20 మంది మనవళ్ళు మనవరాళ్ళు ఉండవచ్చు. మంచిది. ఎవరికైనా 200, 500 మంది ఉన్నా అంతకంటే ఎక్కువ మంది ఉండరు కదా. ఈ బాబా కుటుంబం చాలా పెద్దది, ఇంకా వృద్ధి చెందుతుంది. రాజధాని స్థాపన అవుతూ ఉంది. తండ్రి కుటుంబంలో ఎంతమంది ఉంటారు? ప్రజాపిత బ్రహ్మ కుటుంబం ఎంత పెద్దదైపోయింది. కల్పకల్పం వారు వచ్చినప్పుడే ఈ అద్భుతమైన విషయాలు మీ చెవుల్లో పడతాయి. తండ్రిని ఓ ప్రభు, మీరు వచ్చే విధము మరియు తెలిపే మతము అన్నిటికంటే భిన్నంగా ప్రారంభమవుతుందని అంటారు కదా. భక్తి జ్ఞానాలకు ఎంత తేడా ఉందో గమనించండి. తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు. స్వర్గంలోకి వెళ్ళాలి అంటే దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఇప్పుడు ఇంకా ముళ్ళగానే ఉన్నారు కదా. నాలో ఏ గుణాలు లేవు అని పాట కూడా పాడతారు కదా. పంచవికారాల అవగుణాలు ఉన్నాయి. ఇది రావణ రాజ్యము. ఇప్పుడు మీకెంతో మంచి జ్ఞానం లభిస్తూ ఉంది. ఈ జ్ఞానం ఎంత సంతోషాన్ని కలగజేస్తుందో అంత సంతోషాన్ని ఆ జ్ఞానం ఇవ్వలేదు. ఆత్మలైన మనం మూలవతనంలో ఉండేవారమని మీకు తెలుసు. సూక్ష్మవతనంలో బ్రహ్మ, విష్ణు, శంకరులు కూడా కేవలం సాక్షాత్కారం అవుతారు. బ్రహ్మ, లక్ష్మీనారాయణులు ఇక్కడ వారే.
వ్యక్త బ్రహ్మ సూక్ష్మవతనవాసి ఫరిస్తా బ్రహ్మగా ఎలా అవుతాడో దానికి గుర్తులున్నాయి. అది తప్ప ఇంకేమీ లేదు. ఇప్పుడు పిల్లలైన మీరు అన్ని విషయాలు అర్థం చేసుకుంటూ ఉంటారు, ధారణ చేస్తూ ఉంటారు. కొత్త విషయమేమీ కాదు. మీరు అనేకసార్లు దేవతలుగా అయ్యారు. దైవీ రాజ్యం ఉండేది కదా, ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. అది వినాశీ డ్రామా. ఇది అనాది అవినాశీ డ్రామా. ఇది మీకు తప్ప ఇతరులెవ్వరి బుద్ధిలోనూ లేదు. ఇవన్నీ తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు, అంతేగాని పరంపరగా కొనసాగుతూ వచ్చిందని కాదు. తండ్రి చెప్తున్నారు, ఈ జ్ఞానాన్ని నేనిప్పుడు మీకు మాత్రమే వినిపిస్తాను, తర్వాత ఇది ప్రాయలోపమైపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సదా ఇప్పుడు మేము బ్రాహ్మణులము, అందువలన వికారాలకు చాలా దూరంగా ఉండాలి. ఎప్పుడూ వికారాలు మాపై దాడి చేయరాదు. చాలా నిజాయితీగా తండ్రికి నమ్మకస్తులుగా ఉండాలి అని స్మృతిలో ఉండాలి. సెకండ్ పాయింట్, డబల కిరీటదారులైన దేవతలుగా అయ్యేందుకు చాలా మధురంగా తయారవ్వాలి. లైన్ క్లియర్గా ఉండాలి. రాజయోగ తపస్సు చేయాలి. ఈరోజు వరదానము, సదా బేహద్దు స్థితిలో స్థితమై ఉండే బంధన్ ముక్త్ జీవన్ ముక్త్ భవ. దేహాభిమానం హద్దు యొక్క స్థితి. దేహి అభిమాని కావటం బేహద్దు స్థితి. దేహంలోకి వచ్చినందున అనేక కర్మ బంధనాలలోకి హద్దులోకి రావాల్సి పడుతుంది. కానీ దేహిగా అయ్యారంటే ఈ బంధనాలన్నీ సమాప్తమైపోతాయి. బంధన్ముక్తులే జీవన్ముక్తులని అంటారో, అలా ఎవరైతే బేహద్ స్థితిలో స్థితమై ఉంటారో వారు ప్రపంచంలోని వాయుమండలము, వైబ్రేషన్లు, తమోగుని వృత్తులు, మా యొక్క దాడి వీటన్నిటి నుండి ముక్తమైపోతారు. దీనినే జీవన్ముక్త స్థితి అని అంటారు. దానిని సంగం యుగంలోనే అనుభవం చేయాలి. స్లోగన్: నిశ్చయబుద్ధి యొక్క గుర్తు నిశ్చిత విజయము మరియు నిశ్చంత. వారి వద్దకు వ్యర్థం రాజాలదు.
అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నముగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. కర్మల గుహ్యగతిని తెలుసుకుని అనగా త్రికాలదర్శులుగా అయ్యి ప్రతి కర్మ చేయండి. అప్పుడే కర్మాతీతులుగా అవ్వగలరు. ఒకవేళ చిన్న చిన్న తప్పులు సంకల్ప రూపంలో జరిగినా దాని లెక్కాచారం కూడా చాలా కఠినంగా తయారవుతుంది. కనుక చిన్న తప్పును కూడా పెద్దదిగా భావించాలి. ఎందుకంటే ఇప్పుడు సంపూర్ణ స్థితికి సమీపంగా వస్తున్నారు. అచ్చా, ఓం శాంతి.